రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు వెలువడుతున్న సందర్భంగా నాలుగో తేదీ మంగళవారం కోసిగి మండలంలో నూట నలభై నాలుగు సెక్షన్ అమల్లో ఉంటుందని సబ్ ఇన్స్పెక్టర్ సతీష్ కుమార్ తెలియజేశారు. మండలంలో మంగళవారం మద్యం, మాంసం విక్రయాలు బంద్ చేయాలని వ్యాపారస్తులు, మండల ప్రజలు రేపు జరగబోయే వారాంతపు సంత నిర్వహించకుండా పోలీసు వారితో సహకరించాలని, గుంపులు గుంపులుగా ఉండటం, ఊరేగింపులు చేయటం, బాణసంచా కాల్చడం వంటి రెచ్చగొట్టే కార్యక్రమాలు చేసేవారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి కాబట్టి ప్రజలు సహకరించాలని కోరారు. ఫలితాలు వెలువడిన తర్వాత సంబరాలు చేసుకునే సంస్కృతిని ఎన్నికల కమిషన్ నిషేధించినందువల్ల ప్రజలంతా అర్థం చేసుకుని పోలీసు వారితో సహకరించి మేమీ ఇళ్లల్లోనే ఉంటూ టీవీలు, సోషల్ మీడియా వంటి సదుపాయాల వల్ల ఎన్నికల ఫలితాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేయాలి. కానీ రోడ్లపై గుంపులు గుంపులుగా ఉండటం, ర్యాలీ నిర్వహించడం వంటివి చేస్తే కఠిన చర్యలు తీసుకోబడతాయి. డీఎస్పీ ఆదేశాల మేరకు మండలంలో మూడు వందల అరవై పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్నందువల్ల ఎటువంటి సభలు నిర్వహించడానికి అనుమతి లేదు కాబట్టి ప్రజలంతా సహకరించాలి. పోలీసు వారిని హెచ్చరికలను బేఖాతరు చేసినా వారిపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి మరియు బైండ్ ఓవర్ కేసులో నమోదు చేయబడతాయి. కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండి ఎటువంటి రాజకీయ గొడవల జోలికి వెళ్లకూడదని కోరారు.
ఎస్ఐ సతీష్ కుమార్. నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఏమనగా, ఆల్రెడీ మనకు లాస్ట్ మంత్ పదమూడో తారీఖున ఎలక్షన్స్ జరిగినాయి. ఆ రోజు అన్ని అన్ని చోట్ల మన మండలంలో చాలా ప్రశాంతంగా జరిగినాయి. ఏ ఒక్క ఇన్సిడెంట్ కూడా జరగలేదు. సో వాటిని మనం దృష్టిలో పెట్టుకొని రాబోయే కౌంటింగ్ అంటే అనగా రేపు నాలుగో తారీఖు మంగళవారం రోజున మనము ఈ కౌంటింగ్ సంబంధించి బందోబస్తు కూడా బాగా వేసుకున్నాము. మొత్తం జిల్లా అధికారులంతా పోలీసులు కూడా వాళ్ళ వాళ్ళ లిమిట్స్లో బాగా దానికి బందోబస్తు చేసుకుంటున్నారు. అదేవిధంగా మన కోసిగి లిమిట్స్లో మేము కూడా నాలుగైదు చోట్ల పికెట్లు వేస్తూ తర్వాత లోకల్గా కూడా మేము మూవింగ్ చేస్తూ బందోబస్తు చేసుకుంటున్నాము. దీనికి సంబంధించి మా యొక్క విన్నపం ఏమంటే, ఈ గ్రామ ఉండే షాప్ వాళ్ళందరికీ రేపు రేపు ఒక్కరోజు, ఎందుకంటే జనాలందరూ ఎక్కువ ఫామ్ అయ్యేది షాపుల దగ్గర, చికెన్ షాపులు, తర్వాత ఈ కూల్ టీ షాపులు, హోటల్స్ బంద్ చేయమని చెప్తున్నాము. ఆల్మోస్ట్ రేపంతా అన్ని షాపులు స్వచ్ఛందంగా బంద్ చేస్తే మేము కూడా ప్రశాంతంగా మాకు ఎలక్షన్స్ సహకరించిన వాళ్ళు అవుతారని కోరుకుంటున్నాను. ఇదే విధంగా ఎవరికి వాళ్ళుగా వచ్చి రోడ్ల మీద నిలబడడం కాకుండా ప్రజ ప్రజలు తమ తమ ఇళ్లలోనే ఉండి ఎలక్షన్స్ ఏదైనా జరిగినప్పుడు దానికి సంబంధించి మాత్రం చూసుకొని అక్కడే ఉండాల్సిందిగా కోరుతున్నాము. రోడ్డు మీదకి వచ్చి చిన్న చిన్న గొడవలు చేసుకోవద్దని మా పోలీస్ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాము. Thank you. అలాగే మనకి ఇప్పుడు ఏదైతే ఉందో ఆ రోజు మనకు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. దానికి సంబంధించి మాకు తెలియకోకుండా బాణాసంచా కాల్చడం కానీ, తర్వాత ర్యాలీలు పెట్టుకోవడం కానీ, వెహికల్స్ భారీ ఎత్తున మూవింగ్ చేయడం కానీ ఎటువంటివి చేయరాదు. ఎందుకంటే ఆ రోజు ఎవరికి పర్మిషన్ ఇవ్వము.
అట్ the same time మనకు థర్టీ పోలీస్ యాక్ట్ కూడా అమలు ఉంటుంది. దీనికి సంబంధించి ఎటువంటి సభలు, సమావేశాలు నిర్వహించుకోకూడదు. ఇది ఫుల్గా స్ట్రిక్ట్గా మేము దీని మీద వార్నింగ్ చేస్తున్నాము. దయచేసి ఎవరు కూడా పబ్లిక్ అనే వాళ్ళు గుంపులుగా ఉండరాదు. తమ తమ ఇళ్లలోనే ఉండి ఏదైనా చేసుకోండి. తర్వాత రేపు మాత్రం ఎక్కడైనా బయట తిరగద్దండి. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ఇక్కడ నలుగురు కంటే ఎక్కువ గుంపుగా ఉండరాదు. రేపు అన్ని హోటల్స్ కూడా స్వచ్ఛందంగా బంద్ చేస్తున్నారు కాబట్టి ఆ, గ్రామ ప్రజలు కావచ్చు, మండల ప్రజలు కావచ్చు, తమ తమ ఇళ్లలోనే ఉండి రేపు ఒకరోజు మాకు సహకరించవలసిందిగా కోరుతున్నాము. ఎటువంటి ఇన్సిడెంట్ జరగక చూసుకోకుండా ఏదైనా జరిగితే మా దాకా తీసుకురండి, మేము ఏదైనా దానికి యాక్షన్ తీసుకుంటాము. అటువంటి ఏమైనా జరిగినా కూడా మా police twenty four by seven అందుబాటులో ఉంటాం కాబట్టి మాకు సహకరించి మాకు మేము మా మీ యొక్క సేవలు పొందాలని కోరుకుంటున్నాము. Thank you.